ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులు అరికట్టాలని ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. టీ నరసాపురం మండలంలో అడ్డగోలుగా ఆశా వర్కర్ను విధుల నుండి తొలగించడంపై ఆశా వర్కర్ల ఆధ్వర్యంలో చేపట్టిన నిరసనలు కొనసాగుతున్నాయి. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద బైఠాయించిన ఆశా వర్కర్లు రాజకీయ వేధింపులను అరికట్టాలని నినాదాలు చేశారు.
ASHA workers union, ASHA workers union, ASHA workers. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, సిఐటియు, సిఐటియు, సిఐటియు. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. ఆశా వర్కర్ కే లక్ష్మి మంగను, ఆశా వర్కర్ కే లక్ష్మి మంగను, ఎమ్మెల్యేపి నాగబాబును, ఎమ్మెల్యేపి నాగబాబును, ఎమ్మెల్యేపి నాగబాబును. ASHA worker union, ASHA workers union, ASHA workers union, C I T U, C I T U, C I T U. ASHA worker K Lakshmi మంగను, ఆశా worker K Lakshmi మంగను, ఆశా worker K Lakshmi మంగను. ASHA workers union, ASHA workers union, C I T U, C I T U, C I T U. ASHA worker K Lakshmi మంగను, ASHA worker K Lakshmi మంగను. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ. నా పేరు అరుణ అండి. జంగారెడ్డిగూడెం అర్బన్ పిహెచ్సిలో పనిచేస్తున్నాను. ఇక్కడ హరిజనపేట, డాంగీనగర్ రెండు పిహెచ్సిల వర్కర్లు ఉన్నారు. మేము చేస్తున్న ధర్నాకి కారణం ఏంటంటే, టీ నరసాపురం మండలం గండిగూడెం గ్రామంలో ఉన్న కే లక్ష్మీ మంగ అనే ఆశా వర్కర్ని అన్యాయంగా తొలగించారనే భావంతోనే మేము ఇక్కడ చేస్తున్నాము ధర్నా. ఏమిటంటే, అక్కడ రాజకీయ వేధింపులతో ఏ విషయం చెప్పకుండా, తనకి ఇన్ఫామ్ చేయకుండా వైట్ పేపర్ మీద సంతకం పెట్టించుకుని మిమ్మల్ని తీసేస్తున్నాం అన్న దాంతో తన్ని విధుల్లోకి రావద్దని చెప్పారు. అసలు విషయం ఏంటన్నది పోనీ రీ రీవెరిఫికేషన్ కానీ లేకపోతే షోకాజ్ నోటీస్ కానీ ముందు తనని తొలగించారని తొలగించారని ఇంటిమేషన్ కూడా తనకి ఇవ్వలేదు. పైన అధికారులతో ఫోన్లు చేసి ఇంకా రావక్కర్లేదన్న విషయం చెప్పారు. తనకి అన్యాయంగా తొలగించారన్న విధంతోనే మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. తనని మళ్ళీ విధుల్లోకి తీసుకునేంత వరకు ఈ ధర్నా కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజు ఇక్కడ చేస్తున్నాము, రేపొద్దున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చేస్తాము. రేపు కూడా రెస్పాండ్ అవ్వకపోతే కనుక మేము మొత్తం జిల్లా మొత్తం డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ధర్నా చేయాలనుకుంటున్నాము. అన్యాయంగా చేసేదానికన్నా చాలామంది ఆశా వర్కర్లు వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఏ ఏ ప్రా విధి వివిధ రకాల ప్రాబ్లమ్స్తో మానేశారు. ఆ ఆశా వర్కర్ల ప్లేస్లో రీ రీప్లేస్మెంట్ చేయకుండా వాళ్ళ వాళ్ళనే అర్బన్లో రెండు వేల ఐదు వందలు, రూరల్లో వెయ్యి వెయ్యి పాపులేషన్ అని చెప్పేసి పక్కన ఆశాలకి వర్కప్ చెప్తున్నారు తప్ప అక్కడ ఆశా వర్కర్లు తీసుకోవట్లేదు. ఈ అమ్మాయిని తీసి కనీసం నెల రోజులు ఇరవై రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే ఈ ఆశా వర్కర్ ప్లేస్లో వేరే ఆశా వర్కర్ని పెట్టారు. మరి ఇది ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాము.
ఎమ్మెల్యేపి నాగబాబు అన్న ఆయన ద్వారాగా ఇదంతా జరుగుతుంది. ఆయన చెప్తే డాక్టర్ గారు వినడం ఏంటో మాకేం అర్థం అవ్వట్లేదు. మరి ఎమ్మెల్యేపి పెద్ద డాక్టర్ గారు పెద్ద అర్థం అవ్వట్లేదు. డాక్టర్ గారు కూడా మేము అవసరమైతే రాజీనామా చేస్తాను కానీ తనను మాత్రం మేము విధుల్లోకి తీసుకోమని అంటున్నారు. మరి అది ఎంతవరకు న్యాయమో మాకు అర్థం కావట్లేదు. ఇది ఇలాగే కొనసాగితే మాత్రం మొత్తం జిల్లా అంతా మేము ఆశా వర్కర్లం అందరం ధర్నా చేస్తామని చెప్ చెప్తున్నాం.